అయినా మనకు
అన్న అన్న కొంచెం అట్లా అన్న అటు వెళ్ళిపోండి.
ఆడే వేసుకోనా జనరల్ ఆడే వేసుకోనా
ఏమన్నా ఎందుకునా జనరలే.
జనరల్ వేసుకో.
అన్న వెనక్కి అన్న వెనక్కి
అదే అక్కడ
అన్న కొంచెం వెనక్కి రాకూడదా? కొంచెం వెనక్కి రా అన్న.
వెనక రండి, ఫోటో కూడా ఇబ్బంది. అటు వెళ్ళిపో,
రాజన్న వెనక్కి రా కొంచెం.
ఇద్దరు ఉన్నారు.
Sir sir.
నేనున్నాడులే.
అన్నా అన్న అన్నా అన్న చూడండి అన్నా అన్న. Okay sir.
మీరు ఎటు వచ్చింది సుమన, మీరు ఎటు వచ్చింది ఫస్ట్?
అన్నా కొంచెం
ఏ నువ్వు ఆయన
అన్నా చూ
పర్లేదు, నువ్వు రానా, చాలా వాళ్ళు మనకేంది నువ్వేమో
సార్ సార్ అన్నా అన్నా అన్నా. Okay sir.
వచ్చేసి మన కొంచెం వెనక్కి
ఇదిగో వెనకే ఉన్నాడు.
సార్.
కండువా బాగా వేసుకో. ఎటు వచ్చినా వెంకటరమణ సుధీర్ రామా, సుధీర్
కొద్దిగా వెనకన్నా.
కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి, బాగా వెనక్కి తెలుసు అన్న, కొంచెం వెనక్కి రండి అన్న, కొంచెం వెనక్కి రండి అన్న.
వచ్చండి, ఇటు వచ్చండి.
వచ్చే వాళ్ళు అడ్డాలు అక్కడ వచ్చేస్తారు.
కొద్దిగా వెనక్కి వెళ్ళనా? దా పెద్ద ఇటు
వెనక్కి వచ్చింది, వెనక్కి వచ్చింది.
ఇంకొద్దిగా ఇంకొద్దిగా వెనక్కి వెళ్ళండి. దమ్ దా పెద్ద ఇటు.
తమ్ముడు అన్న
ఇంకొద్దిగా వెనక్కి వెళ్ళండి అన్న.
కప్పిన వాళ్ళు పక్క వచ్చేస్తే అప్పుడు లాస్ట్ ఫోటో
ఇటు వచ్చేయి, ఇటు వచ్చేయి,
గురు ఇటు రా గురు, పెద్ద ఒకరు వెనకరా పెద్ద ఇటు అందరు కనిపిస్తారు, అందరు కనిపిస్తారు. రండి రండి.
బాబు
ఇటు వచ్చేయి పెద్ద.
అందరూ రండి, అందరూ రండి అన్న. రమ్మను.
వెనక్కి వెళ్ళిపోనా? వెనక్కి
కండువా ఆ సైడ్ తీసుకురా బాబు, అటు తీసుకో.
వెనక్కి వెళ్ళిపో కొద్దిగా. వచ్చాయన్న, ఇటు వచ్చేయి.
ఉన్నోళ్ళు వద్దమ్మా, పక్కోళ్ళు.
వద్దులే, ఒక నిమిషం వెనక్కి రావాలి కదా మళ్ళీ.
ఏం చేయట్లేదా?
దాన్ని తీసి ఇటు తిప్పుకో, వేసుకు తిప్పుకో.
ఇటు రానా, ఇటు రానా, ఇటు వచ్చేయాలి, ఇటు వచ్చేయాలా?
ఇటు వచ్చేయమ్మా, వచ్చే వచ్చే, పద పద, ఆడవాళ్ళు ఉన్నారు, ఇటు వచ్చేమ్మా నాన్న, ఇటు వచ్చే, ఇటు ఇటు కాదమ్మా, ఇటు వెళ్ళిపోమ్మా, కొద్దిగా అటు వెళ్ళిపో.
వాళ్ళిద్దరిని పిలు. వాళ్ళిద్దరిని పిలు.
ఏ నా లోగో కారే
ఇదిగో సాయి ఇదిగో
ఇచ్చేసావాడు. పుల్ల పుల్ల ఇచ్చి, పుల్ల పుల్ల ఇచ్చి, పుల్ల ఇచ్చి.
అన్నా ఏనా వెనక్కి రా
ఫోటో తీసుకో.
అన్నా, అన్నా కొంచెం వెనక్కి.
అన్న దూరంగా ఉండు కొంచెం. ఫోటో
ఫోటో తీసుకున్న తర్వాత తీసుకుందాం. వాయిస్ రా, వెనక్కి రండి, వెనక్కి రావాలా?
ఉండు, లేడీస్ తీసుకున్నాం ఒక నిమిషం.
నా తల్లి ఆ నిలబడి అట్నే నిలబడి తల్లి, ఆ నిలబడి
వెనక్కి రండి, వెనక్కి రండి రాజా, కొంచెం ఛాన్స్ వెనక్కి రండి.
లై రాజన్న
లైవ్ కేబుల్ तुम्हारे से रखते हैं.
देख ऑडियो आता है क्या? देखे
అసలు నిలబడి
देखे, చెక్ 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 చెక్.
వెనకరా లాంగ్ షాట్.
ఫోటో ఫోటో తీసుకున్నాను ముందు.
నిలబడిపో, ఫోటో తీసుకో.
కండవాలేదు.
ఎవరిదో ఒకరు తీసి వేసుకో. ఆయనదే ఈడన్నిక.
ఏం కాదు, వేసుకుని పాపం దీపక్ వేసుకోమ్మా, వేసుకో.
వద్దు, వేసుకో, నిలబడమ్మా.
పైన అంత గ్యాప్
నా వెనక్కి రా.
కిరణ్ చెప్పేది
లో రాజా వాళ్ళు నిలబె
అంటే
నిలబెట్టి ఫోటో తీసుకోయా.
అమ్మా, అటు నిలబడిపోండి అమ్మా.
అటు పండి ఫోటో తీసుకో.
వంద ఇటు పక్క
రాజా
అల్తాఫ్ అన్న కొంచెం వెనక్కి రానా.
రే ఇచ్చే కాదే.
నేను పెడతాడులే.
పో నిలబడిపోనా
అక్క కొంచెం వెనక్కి జరగండి మా, వెనక్కి జరగ.
రా రా
రాజా వెనక్కి రా,
రావాలా ఇంకా రా బాబు, రామా వెనక
రా వెనక్కి రా.
వాడు చెప్పాడు.
రండి రండి.
దాన్ని చూడండి, అందించండి.
తర్వాత నువ్వే ఇప్పియాల్సి వస్తుంది.
ఆగు
కింద దింపునా రజన.
అలా ఇటు చూడాలి, ఇటు చూడాలా,
అన్న నాకు కొంచెం అల్తాఫ్ అన్న వెనక్కి రానా, నీ షేప్ పోతుంది.
అన్నా నాకు కొంచెం వెనక్కి రా, మైకులు వస్తున్నాయి.
అలా ఇటు చూడండి ఒకసారి.
భక్తనా వెనక్కి రా, భక్తనా భక్తనా సార్ సార్ సార్.
వెనక్కి రా భక్తనా, రా భక్తనా.
నువ్వు వైడ్ ఉండే తీసుకో.
మా అమ్మ కొంచెం వెనక్కి రమ్మా.
ఓకేనా? లోగో ఇటు, లోగో ఇటు వెనక్కి వచ్చి నువ్వు డోర్ ఆపే, రాయి డోర్ ఆపే.
సార్.
రాయా రా. ఎమ్మెల్యేర్ పక్కన పెట్టిన ఆయన వీటికి అప్లికేషన్ వీటికి ఇచ్చి తర్వాత పెట్టుకోదాలే.
చాలా సంతోషం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఉప్పుటూరు గ్రామ సర్పంచ్ వెంకట సుబ్బారెడ్డి గారు, ఉప సర్పంచ్ వెంకటరత్నం గారు, నలుగురు వార్డు మెంబర్లు, ఆ యొక్క గ్రామంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఉదయం సౌత్ మోపూర్ నుంచి పెద్ద ఎత్తున ఇచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇప్పుడు ఉప్పుటూరు నుంచి ఆ గ్రామ సర్పంచ్ వెంకట సుబ్బారెడ్డి గారు, ఉప సర్పంచ్ వెంకటరత్నం గారు, నలుగురు వార్డు మెంబర్లు, ఆ గ్రామంలో ఉండే ముఖ్యమైన నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరారు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఏదైతే ఎన్నికలు అతి త్వరలో జరగబోతున్నాయి, మే పదమూడో తారీఖున ఎన్నిక జరగబోతోంది. ఈ ఎన్నికలు జరిగే వేళ వాడవాడల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాకు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వద్దు అని తెలుగుదేశం పార్టీలో చేరటం రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయానికి ఇది ఒక సంకేతం. ప్రజలందరూ బలమైన ఆకాంక్షతో ఉన్నారు. ఈ రాష్ట్రంలో అన్ని రకాల వెనుకబడిన రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే, సంక్షేమ కార్యక్రమం అమలు కావాలంటే, మన బిడ్డలకు ఉద్యోగాలు కావాలంటే అనుభవజ్ఞుడైన chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ ఆకాంక్ష ఫలితమే ఈ పెద్ద ఎత్తున చేరికలు. ఇంకా కూడా వచ్చే వారం రోజుల్లో వచ్చే వారం రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అతి కీలకమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. అంతిమంగా లక్ష్యం ఒకటే, ప్రజల్లో ఇంత సానుకూల వాతావరణం ఉంది. తెలుగుదేశం పార్టీ జనసేన ఏదైతే ఆ యొక్క ఎన్డీఏ కూటమి పట్ల ఖచ్చితంగా ఏదైతే రాబోయే రోజుల్లో మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో చరిత్ర సృష్టించే అతి భారీ మెజార్టీతో చరిత్ర సృష్టించే అతి భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ నెల్లూరు రూరల్లో గెలవబోతుంది. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి కూడా జిల్లాలో మొత్తం అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఏదైతే మెజార్టీ రాబోతుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ప్రజల ఆకాంక్షని పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ నమ్మకంతో ఎవరైతే ముందుకు వచ్చి ఎన్నికలు చేస్తున్నారో నాకంటే ముందు తెలుగుదేశం పార్టీకి కష్టాల్లో ఎవరైతే పనిచేస్తూ వచ్చారో, నాకంటే ముందు తెలుగుదేశం పార్టీకి ఎవరైతే కష్టాల్లో పనిచేస్తూ వచ్చారో, అదేవిధంగా నాతో పాటు తెలుగుదేశం పార్టీలోకి ఎవరైతే చేరారో, ఎన్నికల వేళ అండగా ఉంటామని ఎవరైతే ముందుకు వస్తున్నారో వాళ్ళందరి ఆకాంక్ష అనుగుణంగా వారందరి గౌరవం పెరిగే విధంగా వాళ్ళ సంక్షేమం, ప్రజా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సమస్యల పరిష్కారం కోసం అధికార పార్టీ శాసనసభ్యుడిగా ఇంకా ఇంకా బాగా చేస్తానని మాటిస్తున్నాను. స్టార్ట్ అయ్యే ముందే కొంచెం చెప్పండి.